Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే మీ మొబైల్ ద్వారా తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఫ్రెండ్స్, ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే విశాల్ని హాస్పిటల్కి తీసుకొని వస్తారు. ఇక బెడ్ మీద విశాల్ ఉంటూ ఉంటే బయట వీళ్ళందరూ కూడా చాలా టెన్షన్తో బాధతో ఉంటారు. అదే టైంలో నైని ఏం చేస్తుంది అంటే ఏడుస్తూ ఉంటుంది. అక్కడికి జాస్మిన్ వస్తుంది. వచ్చి, ఏ నైని, లోపల తెగ ఆనందపడిపోతూ ఉన్నావు, పైకి మాత్రం కళ్ళమ్మట నీళ్లు పెట్టుకుంటున్నావు, నీ నాటకాలు నా దగ్గర వేస్తున్నావా అని అడుగుతూ ఉంటే, వకీలమ్మాయి గారు నాటకాలు ఎవరివి తెలుసుకొని మాట్లాడండి. సుధక్క చావుకి ఏంటి కారణం, దానికి ఎవరు నాటకాలు వేశారు, ఇవన్నీ కూడా కొంచెం గుర్తుంచుకొని మాట్లాడండి వకీలమ్మాయి గారు అని నైని అంటుంది. ఇక వెంటనే జాస్మిన్, నైని, విశాల్కి నాకు పెళ్లి కాలేదని తెగ సంబరపడిపోతున్నట్టున్నావు, కానీ విశాల్కి నాకు పెళ్లి జరిగి తీరుతుంది అని అంటూ ఉంటే నైని, అయ్యో వకీలమ్మాయి గారు, మీకు తెలివి ఉందనిపిస్తుంది, కానీ ఈ పరిస్థితుల్లో మీ మాటలు వింటుంటే నాకు నవ్వొస్తుంది అని అంటూ ఉంటే, ఏయ్ నైని, నా మాటలకు నీకు నవ్వు రావడం ఏంటి అని అంటూ ఉంటే, అమ్మాయి గారు మీకు పెళ్లి జరిగితే ఈ పాటికి జరిగిపోయేది, కానీ మీకు ఎందుకు పెళ్లి జరగలేదో తెలుసా? విశాలాక్షమ్మ తల్లి దయ ఉంది. నేను బాబుగారిని ప్రాణం కంటే ప్రేమిస్తున్నాను. నా ప్రాణాన్ని పక్కన పెట్టైనా బాబుగారిని కాపాడుకుంటాను. కాబట్టి విశాలాక్షమ్మ గారు జీవితాంతం బాబుగారికి నాకు తోడు నీడగా ఉండాలి అని, భార్యాభర్తల బంధం మరింత గట్టిపడాలి అని నిరూపించారు అని అంటూ ఉంటే, పిచ్చి నైని, విశాల్కి ఇంకో పెళ్ళంటే ఇంట్రెస్ట్ ఉంది కాబట్టే కదా కళ్యాణ మండపం దాకా వచ్చాడు. తాలిబొట్టు చేతిలో పట్టుకొని నా మెడలో కట్టుదూ ఉన్నాడు. కానీ ఏం చేస్తాం, ఒక్కోసారి అన్ఫార్చునేట్లీ అలా జరుగుతుంది. విశాల్కి నన్ను పెళ్లి చేసుకోవడం ఇష్టం లేకపోతే పీటల మీద నా పక్కన ఎందుకు కూర్చుంటాడు, తాలిబొట్టు ఎందుకు పట్టుకుంటాడు? ఇప్పుడు తాలిబొట్టు పట్టుకున్నాడు, మరికొన్ని రోజులలో నా మెడలో మూడు ముళ్ళు వేస్తాడు అని చెప్పేసేసి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక నైని మాత్రం, ఇదిగోండి వకీలమ్మాయి గారు, మీరు అనుకున్నది ఏదీ జరగదు, జరగనివ్వను కూడా. నేను ఎక్కడున్నా సరే బాబుగారికి ఎటువంటి ఆటంకం రాకుండా చూసుకోవడమే నా బాధ్యత, మీలాంటి కుప్పిగింతులు నా దగ్గర కాదు అని చెప్పేసేసి పక్కకు వచ్చేస్తుంది. ఇక జాస్మిన్, ఏంటి ఇది ఎప్పుడు కూడా చాలా స్ట్రాంగ్గా అంత డేరుగా ఉంటుంది, దీని ధైర్యమే దీన్ని కాపాడుతుందనుకుంటా అని జాస్మిన్ తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా దురంధర అలానే తిలోత్తమ ఆగిపోయిన పెళ్లి గురించి డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. ఇలా ఆగిపోయిన పెళ్లి గురించి డిస్కషన్ చేసుకుంటూ ఉండగా ఇంతలో దురంధర, నాకెందుకో ఈ ఏడుపుగొట్టు పల్లెటూరు నైని మూలానే అనిపిస్తుంది. పచ్చని ఆ కళ్యాణ మండపంలో ప్రతి నిమిషం కళ్ళమట నీళ్లు తుడుచుకుంటూనే ఉంది ఈ నైని.
ఏ ముహూర్తాన ఇంట్లో అడుగు పెట్టిందో కానీ ఈ పెళ్లి తంతు ఒక్కటి కూడా కరెక్ట్గా అవలేదు. పసుపు నుంచి అమ్మవారి ప్రసాదం కానీ ఏ విషయంలోనూ అన్ని ఆటంకాలే. ఆఖరికి పెళ్లి విషయంలో కూడా ఆటంకాలే. అంతా కూడా ఈ నైని చేసిందే అని తిలోత్తమ దురంధర మాట్లాడుకుంటూ ఉంటారు. అక్కడికి శబరిబామ వస్తుంది. దురంధర, ఏం మాట్లావి? ఒక అమ్మాయి మీద లేనిపోని అబండాలు వేసి ఆ అమ్మాయిని అంత కించపరచడం చూస్తున్నావా? అసలు నువ్వు ఎక్కడున్నావు, ఏం మాట్లాడుతున్నావు? విశాల్కి ఏం జరుగుతుందా అని అందరూ టెన్షన్ పడుతూ ఉంటుంటే ఎప్పుడూ కూడా నైనిని ఏదో ఒకటి అందామని మీరు చూస్తూ ఉంటారు. ఆపండి కొంచెం అని చెప్పేసి అంటూ ఉంటుంది శబరిబామ్మ. ఇక ఒక్కసారిగా డాక్టర్ బయటకు వస్తారు. ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ నైని అంటే ఎవరు? నైని ఏమవుతుంది విశాల్కి అని అంటూ ఉంటే, నేనే అండి, నేనే నైనిని, నేను విశాల్ బాబు భార్యని అని నైని చెప్తూ ఉండంగా పక్కనే ఉన్న దురంధర, ఆ తినే నైని ఇంట్లో పని మనిషి అని అంటూ ఉంటే, ఎందుకు ఇలా అడిగారు అని అంటూ ఉంటే, లోపల పేషెంట్ నైని నైని అని కలవరపడుతున్నారు. ఒకటి ఆ పేరునే తలుచుకుంటున్నారు. కొంచెం వాళ్ళు వచ్చి ధైర్యంగా ఏమైనా మాటలు మాట్లాడతారేమోనని పిలిచాం అని అంటూ ఉంటే శబరిబామ్మ, అమ్మా నైని నువ్వు లోపలికి వెళ్ళు అని అనటంతో నైని విశాల్ దగ్గరికి వెళ్తుంది. అలా విశాల్ని బెడ్ మీద చూసి నైని చాలా బాధపడుతుంది. బోరుమని ఏడుస్తూ కళ్ళమట నీళ్లు దించుకుంటూ ఉంటుంది. బాబుగారు మీకేమీ కాదు బాబుగారు, మీ ప్రాణానికి తోడుగా అండగా నేనున్నాను. నేను ఉండంగా మీ ప్రాణాలకి ఏమీ కాదు బాబుగారు, ఏమీ కాదు. నా గుండె కొట్టుకుంటున్నంతసేపు నా కళ్ళమట మీరు ఎప్పుడూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉంటారు బాబుగారు. అది మీకు నేను నమ్మిస్తున్నాను, మీకు మాట ఇస్తున్నాను బాబుగారు. నేను తప్పు చేశాను బాబుగారు, రెండో పెళ్ళి అని చెప్పేసేసి, కానీ నాకు ఇప్పుడు అనిపిస్తుంది నేను తప్పుడు నిర్ణయం తీసుకున్నానని. మీకు నచ్చనిది, మీకు బాధ పెట్టేది నేను ఎన్నడూ చెయ్యను బాబుగారు అని నైని విశాల్కి మాట్లాడుతూ ఉంటుంది. విశాల్ మాత్రం అలానే ఇక బెడ్ మీద పడుకొని ఉంటూ ఉంటాడు. ఈ లోపల నర్స్ వచ్చి, ఎక్స్క్యూజ్ మీ అండి, కొంచెం పక్కకు వెళ్తారా, పేషెంట్కి ఇంజెక్షన్స్ ఇవ్వాలి అని చెప్పేసేసి నైనిని బయటకు పంపిస్తారు. ఇక నైని, అమ్మ విశాలాక్షమ్మ తల్లి, బాబుగారికి ఏమీ జరక్కోకుండా ఇతవరకులాగా ఆరోగ్యంగా తిరిగి ఇంటికి వచ్చేవాలి, నన్ను మెంటల్ మెంటల్ అని చెప్పి పిలుస్తూ ఉండాలి అని విశాలాక్షమ్మ తల్లిని మొక్కుకుంటూ ఉంటుంది. అదే టైంలో నైనికి వెనక నుంచి నైని అన్న పేరు వినిపిస్తుంది. ఎవరా అని చూస్తే గాయత్రీదేవి. దేవమ్మ గారు మీరా అని అంటూ ఉంటే, నైని ఏం చేస్తున్నావు నువ్వు అని అంటూ ఉంటే, బాబుగారు ఆరోగ్యం మెరుగుపడాలి అని ఆ విశాలాక్షమ్మ తల్లిని మొక్కుకుంటున్నాను అమ్మగారు అని అంటుంది నైని. అవునా నైని, కానీ తప్పు చేసిందే నువ్వు కదా అని అంటూ ఉంటే, ఏంటమ్మగారు తప్పు చేశానా నేనా అని అంటూ ఉంటే, అవును నైని, నీకు నేను ఏం చెప్పాను, నా కొడుకుని నువ్వు జీవితాంతం కూడా ఎటువంటి గండాల నుంచి కూడా తప్పించి వాడిని ఆరోగ్యంగా ఆనందంగా చూసుకోవాల్సిన బాధ్యత నీదే అని చెప్పాను. కానీ నువ్వేం చేశావు? వాడి జీవితాన్ని ఇంకెవరి చేతిలో పెడదామనుకుంటున్నావు అని అంటూ ఉంటే, అవునమ్మగారు నాకు కూడా అదే అనిపిస్తుంది, తప్పు చేశానేమోనని అని అంటూ ఉంటుంది నైని. అవును నైని, నువ్వు నాకు ఒక మాట ఇచ్చావు, మాట తప్పొద్దు, నాకు మళ్ళీ నువ్వు మాట ఇవ్వు. విశాల్కి ఎటువంటి గండాలైనా సరే తప్పించేది నీకు ఉంది కాబట్టి నువ్వు విశాల్ని కంటికి రెప్పలా చూసుకోవాలి. అలా చూసుకోవాలంటే నువ్వు విశాల్ దగ్గరే 24 గంటలు ఉండాలి. విశాల్ జీవితం నీ చేతిలో ఉండాలి. నువ్వు వేరే వాళ్ళ జీవితంలో వేరే వారి చేతిలో విశాల్ జీవితాన్ని పెట్టేస్తాను అంటే ఎలా నైని చెప్పు. నువ్వు రెండో పెళ్ళి అన్న మాట ఎత్తొద్దు అని చెప్పేసేసి నైని అంటుంది. గాయత్రీదేవి నైనితో అంటుంది. సరే అని చెప్పేసేసి నైని గాయత్రీదేవికి మాట ఇస్తూ ఉంటుంది. ఇక విశాల్కి మెల్లమెల్లగా ట్రీట్మెంట్ చేసి కళ్ళని మెల్లగా తెరుస్తూ ఉంటారు. ఇక విశాలేమో నైని నైని అని చెప్పేసేసి నైని పేరుని మళ్ళీ మళ్ళీ తలుచుకుంటూ ఉండంగా లేటెస్ట్ ఎపిసోడ్ ముగుస్తుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ముగిసింది ఫ్రెండ్స్. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగింది తెలుసుకోవటం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. Thanks for watching friends. Bye.